రువాండా ప్రకృతి అందాలు, ఎత్తైనటువంటి కొండలు, లోతైనటువంటి సరస్సులు, అడవులు, వన్యప్రాణులు, అలాగే బాధాకరమైనటువంటి చరిత్ర, అద్భుతమైనటువంటి పునర్నిర్మాణం, ఈ అన్ని అంశాలు కూడా కలయిక కలుస్తున్నటువంటి దేశం ఏదైనా ఉంది అంటే అది రువాండా అని చెప్పవచ్చు. ప్రపంచంలో రువాండాను ల్యాండ్ ఆఫ్ థౌజండ్ హిల్స్ అని చెబుతూ ఉంటారు. అంటే 1000 కొండల దేశం అని పిలిచడం. ఈ దేశం చూస్తే మనకు ఒక విషయం అర్థమవుతుంది. వేదన నుంచి విజయం వరకు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ముందుకు సాగి ఉన్నటువంటి దేశంగా దీన్ని చెప్పవచ్చు. ఈ వీడియోలో మనం రువాండా భౌగోళిక విశేషాలు, రువాండా చరిత్ర, 1994లో జరిగినటువంటి జెనోసైడ్ మరియు జెనోసైడ్ తర్వాత పునర్నిర్మాణం, ప్రజలు, సంస్కృతి, సాంప్రదాయాలు, టూరిస్ట్ అట్రాక్షన్స్ మరియు ఆసక్తికరమైనటువంటి నిజాలు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక రువాండా భౌగోళిక విశేషాలు చూసుకుంటే రువాండా దేశం ఆఫ్రికా ఖండంలో తూర్పు ఆఫ్రికా ప్రాంతంలో ఉంటుంది. ఈ దేశం చుట్టూ ఉన్నటువంటి దేశాలు ఉత్తరాన ఉగాండా, తూర్పున టాంజానియా, దక్షిణాన బురుండి, పడమరన డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో. ఈ దేశం సముద్రానికి దూరంగా ఉన్న land locked country. Land of thousand hills అనే పేరు దీనికి ఎలా వచ్చింది అంటే రువాండాను ప్రపంచం మొత్తం ల్యాండ్ ఆఫ్ థౌజండ్ హిల్స్ అని పిలుస్తూ ఉంటుంది. ఎక్కడ చూసినా కొండలు, పచ్చని లోయలు, లోతైనటువంటి సరస్సులు మరియు లోయలు. ఈ దేశం ఒక జీవంత ప్రకృతి చిత్రపటంలా కనిపిస్తూ ఉంటుంది. రువాండా వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎక్కువ వేడి ఉండదు, తీవ్రమైనటువంటి చలి ఉండదు. సంవత్సరం పొడవునా సమతుల్యమైనటువంటి వర్షపాతం పడుతూ ఉంటుంది. ఇందుకే ఇది ఆఫ్రికాలో అత్యంత సుఖమైనటువంటి వాతావరణం ఉన్న దేశాల్లో ఒకటిగా ఉంటుంది. రాజధాని నగరం కిగాలి. రువాండా రాజధాని నగరం కిగాలి చాలా ప్రత్యేకమైనది. ఆఫ్రికాలో అత్యంత శుభ్రమైన ఆధునిక నగరాల్లో ఒకటిగా ఉంటుంది. పచ్చని కొండల మధ్య ఉన్నటువంటి ఈ నగరం దేశపు గుండె చప్పుల్లా పనిచేస్తూ ఉంటుంది. రువాండాలో ఎన్నో సరస్సులు, నదులు ఉన్నాయి. ముఖ్యంగా లేక్ కివు అనేది ప్రత్యేకమైనటువంటి ప్రసిద్ధమైనటువంటి సరస్సు. ఎన్నో అడవులు, వ్యవసాయానికి అనుకూలమైనటువంటి నేల ఇది. అదేవిధంగా రువాండా చరిత్ర చూసుకుంటే రువాండా చరిత్ర వేల సంవత్సరాల క్రితం రువాండా ఒక శక్తివంతమైనటువంటి రాజ్యంగా ఉండేది. ఇక్కడ ప్రజలు మూడు ప్రధాన సమూహాలుగా ఉండేవారు. హూతు, టుట్సీ, ట్వా అనే తెగలుగా చెప్పవచ్చు. ఆరంభంలో ఈ సమూహాల మధ్య తీవ్రమైనటువంటి విభేదాలు లేవు. వృత్తి, సంపద ఆధారంగా గుర్తింపు ఉండేది. జాతి ద్వేషం ఉండేది కాదు. 1897లో జర్మనీ రువాండాను ఆక్రమించింది. ప్రథమ ప్రపంచ యుద్ధం తర్వాత బెల్జియం పరిపాలన మొదలైంది. ఇక్కడే అసలైనటువంటి సమస్య మొదలైంది. బెల్జియం ప్రభుత్వం హూతు, టుట్సీల మధ్య విభజన రాజకీయ ఆయుధంగా వాడింది. ఐడి కార్డుల ద్వారా ప్రజలను విభజించడం జరిగింది. ఈ విభజన భవిష్యత్తు విధ్వంసానికి విత్తనం వేసిందని చెప్పవచ్చు.
1962లో రువాండా స్వతంత్రం పొందింది. కానీ అప్పటికే ద్వేషం, అసంతృప్తి పెరిగిపోయింది. ఎన్నో తిరుగుబాట్లు, హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. 1994లో అధ్యక్షుడి విమానం కూల్చివేత దేశంలో అత్యంత భయంకర అల్లర్లకు కారణమైందని చెప్పవచ్చు. 100 రోజుల్లో సుమారు 8 లక్షల మంది నిర్దయగా హతమయ్యారు. ఇది మనిషి చరిత్రలోనే అతి దారుణమైనటువంటి జెనోసైడ్గా చెప్పవచ్చు. అంతే మాత్రం కాకుండా రువాండా దేశం 1994 జెనోసైడ్ తర్వాత రువాండా ఒక శ్మశానంలా మారింది. ప్రతి ఇంట్లో ఒక చరిత్ర ఉంటుంది. ప్రతి వీధిలో ఒక కన్నీటి జాడ కనిపిస్తూ ఉంటుంది. దేశం మొత్తం ఒక పెద్ద గాయంలా ఉంటుంది. కానీ అంతటితో ముగియలేదు. జెనోసైడ్ తర్వాత పాల్ కగామే నాయకత్వంలో దేశం కొత్త ప్రయాణం ప్రారంభించింది. మొదటి లక్ష్యం ఏమిటంటే శాంతి, ఐక్యత, విశ్వాసం అనే మూడు సిద్ధాంతాలతో ముందుకు వెళ్ళడం ప్రారంభించింది. ప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. వాటిలో ముఖ్యంగా జాతి గుర్తింపుల తొలగింపు, సమానత్వ విధానం, అవినీతి నిర్మూలన, విద్య, ఆరోగ్యంపై పెట్టుబడులు పెట్టడం వంటి విశేషాలు కూడా మనం చూడవచ్చు. అంతే మాత్రం కాకుండా మహిళల సాధికారత అనే ఒక విషయాన్ని కూడా ముందుకు తీసుకువచ్చింది. ప్రతి నెల చివరి శనివారం ఉముగాండా అనే శుభ్రత కార్యక్రమాన్ని ఈ దేశం నిర్వహిస్తూ ఉంటుంది. అందరూ కలిసి వీధులు శుభ్రం చేస్తారు, చెట్లు నాటుతారు, రోడ్లు సరిచేస్తూ ఉంటారు. ఈ విధంగా పరిశుభ్రతను కూడా చాలా దగ్గరగా ఉంచుకుంటారు ఈ ప్రజలు. ఈరోజు రువాండా ఆఫ్రికాలో అత్యంత సురక్షితమైనటువంటి దేశాల్లో ఒకటిగా ఉంది. అత్యంత శుభ్రమైనటువంటి రాజధాని నగరం కిగాలి. వేగంగా ఎదుగుతున్నటువంటి ఆర్థిక వ్యవస్థ, మహిళా నాయకత్వంలో ప్రపంచంలోనే అగ్రస్థానంలో ఉంటుంది ఈ దేశం. ఇక రువాండా దేశం సంస్కృతి, ప్రజలు ఎలా ఉంటారు అంటే ఆ దేశానికి అసలైనటువంటి అందం ఎవరైనా ఉన్నారు అంటే అది ప్రజలని చెప్పవచ్చు. రువాండా ప్రజల జీవితం, సంస్కృతి, సాంప్రదాయాలు ఈ దేశానికి గుండె చప్పుడులా ఉంటాయి. రువాండా ప్రజలు చాలా స్నేహపూర్వకంగా, క్రమశిక్షణతో, శాంతియుతంగా జీవిస్తూ ఉంటారు. ఇక్కడ ప్రజల గుర్తింపు మరియు ఇక్కడ జాతి ఆధారంగా కాదు, ఒకే దేశం ఒకే ప్రజలన్న భావనతో ఉంటుంది. ప్రధాన భాష కిన్యా రువాండా. అలాగే ఇంగ్లీషు, ఫ్రెంచు, సుహాలి కూడా మాట్లాడుతూ ఉంటారు. మహిళలు అద్భుతమైనటువంటి దుస్తులు ధరిస్తారు. పురుషులు సాంప్రదాయ దుస్తులు ధరించడం కామన్గా చూడవచ్చు. రువాండా సాంప్రదాయ డ్యాన్సులు మరియు వారి భాషా శైలిలో ఎంతో అద్భుతంగా వినిపిస్తూ ఉంటాయి. ఉముగాండా అనేది ప్రత్యేకమైనటువంటి ప్రజల ఐక్యత కార్యక్రమంగా చెప్పవచ్చు. ప్రతి నెల చివరి శనివారం ప్రజలందరూ కలిసి పనిచేసే రోజుగా చెప్పవచ్చు. ఉముగాండా అనేది మన స్వచ్ఛ భారత్ మిషన్ ఎలాగైతే ఉంటుందో అక్కడ ఉముగాండా అనే ఒక కొత్త ప్రతిపాదికను తీసుకురావడం జరిగింది. ఇది రువాండా యొక్క ప్రజలకు ఐక్యతకు ప్రతీకగా చెప్పవచ్చు.
అంతే మాత్రం కాకుండా రువాండా సంస్కృతి చాలా విభిన్నంగా కూడా ఉంటుంది. రువాండా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి అయినటువంటి టూరిజానికి పెట్టిన పేరు. ముఖ్యంగా అక్కడ Volcanoes National Park అనేది చాలా ప్రత్యేకమైనది. మౌంటైన్ గొరిల్లాస్ ఇక్కడ ఎక్కువగా చూడవచ్చు. రువాండా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి మౌంటైన్ గొరిల్లాస్ కోసం Volcanoes National Parkలో ప్రపంచంలో మిగిలి ఉన్న కొన్ని గొరిల్లాలు నివసిస్తూ ఉంటాయి. వీటిలో ప్రత్యక్షంగా ముఖ్యంగా వీటిని దగ్గరగా చూడడం చాలా గొప్ప అనుభూతిని ఇస్తుందని చెప్పవచ్చు. రెండవది లేక్ కివు. ఈ లేక్ కివు అనేది ఆఫ్రికాలో అత్యంత అందమైనటువంటి సరస్సుల్లో ఒకటిగా ఉంటుంది. కొండల మధ్య నీలిరంగు నీరు, సూర్యాస్తమయ దృశ్యం ఇవన్నీ కూడా చాలా మంచి అనుభూతిని ఇస్తూ ఉంటాయి. ఇక న్యుంగువే ఫారెస్ట్ పురాతన వర్షాధార అడవి ఇది. చింపాంజీలు, అరుదైనటువంటి పక్షులు, వేలాది వృక్షజాలం కలిగి ఉన్నటువంటి ఈ ఫారెస్ట్ చాలా అద్భుతమైనటువంటి అనుభూతిని కలిగిస్తూ ఉంటుంది. అకాగేరా నేషనల్ పార్క్ సఫారీ ప్రేమికులకు ఒక అద్భుతమైనటువంటి స్వర్గం వంటిది. సింహాలు, ఏనుగులు, జిరాఫీలు, జీబ్రాలు అన్నీ ఒకే చోటే చూడడం చాలా గొప్ప విషయం అని చెప్పవచ్చు. కిగాలి జెనోసైడ్ మెమోరియల్ ఇది కేవలం ఒక మ్యూజియం మాత్రమే కాదు, ఇది రువాండా యొక్క సోల్ అని చెప్పవచ్చు. జెనోసైడ్ బాధితుల స్మారకం. ప్రతి మనిషి చూడవలసినటువంటి ప్రదేశం ఇది. ఎందుకంటే ఎన్నో వేల ప్రాణాలు ఇక్కడ కోల్పోవడం వల్ల వారు వారి చిహ్నంగా ఇక్కడ ఒక మెమోరియల్ని నిర్మించడం జరిగింది. అందుకే రువాండా చాలా ప్రత్యేకమైనటువంటి దేశం అని చెప్పవచ్చు. రువాండాలో ముఖ్యమైనటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాలు ఏమైనా ఉన్నాయి అంటే అవి ముఖ్యంగా ప్లాస్టిక్ ఫ్రీ దేశంగా రువాండాను తీర్చిదిద్దడం. రువాండా ప్రపంచంలోనే ప్లాస్టిక్ బ్యాగ్స్ పూర్తిగా నిషేధించినటువంటి దేశాల్లో మొదటి స్థానంలో ఉంటుంది. విమానాల్లో కూడా, విమానాశ్రయంలో కూడా ప్లాస్టిక్ బ్యాగులు స్వాధీనం చేసుకుంటూ ఉంటారు. ప్రపంచంలోనే అత్యంత శుభ్రమైనటువంటి దేశాల్లో ఒకటిగా ఉంటుంది రువాండా దేశం. కిగాలి నగరం ఆఫ్రికాలోనే కాదు, ప్రపంచంలోనే అత్యంత శుభ్రమైనటువంటి నగరాల్లో ఒకటిగా ఉంటుంది. ఇది ఉముగాండా ఫలితంగా చెప్పవచ్చు. మహిళల నాయకత్వం అనేది ఈ దేశంలో ఎంతో ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉంటుంది. రువాండా పార్లమెంట్లో ప్రపంచంలోని అత్యధిక మహిళా సభ్యులు ఉన్నారు. ఇక మౌంటైన్ గొరిల్లాస్ రక్షణలో రువాండా ప్రపంచానికి ఒక ఆదర్శమైనటువంటి దేశంగా చెప్పవచ్చు. ఒకప్పుడు హింసకు ప్రతీకకు ఉన్నటువంటి దేశం ఈరోజు శాంతి ప్రతీకకు మారింది అని చెప్పవచ్చు. దేశాలు పడిపోతాయి, కానీ ఒకవేళ ప్రజలు లేచారు అంటే దేశం మళ్ళీ పుట్టుకొస్తుందనే ఒక నినాదాన్ని మనం గుర్తుంచుకోవాలి. రువాండా దేశం ఎన్నో మనోభావాలకు మరియు ఎన్నో హృదయ ఘటనలకు దారితీసినటువంటి ఘటనలు ఉన్నప్పటికీ వాటన్నిటినీ వెనక్కు నెట్టి ముందుకు సాగుతూ ఉన్నటువంటి ఒక గొప్ప దేశంగా చెప్పవచ్చు. రువాండా మనకు చెప్పే కొన్ని పాఠాలు ఏమిటంటే, ద్వేషం దేశాలను నాశనం చేస్తుంది, ఐక్యత దేశాలను నిర్మిస్తుంది, క్షమాభిక్షే నిజమైనటువంటి శక్తి అనే మూడు గుణపాఠాలను మనకు చెప్తూ ఉంటుంది. రువాండా ఈరోజు ప్రపంచానికి చెబుతున్నటువంటి సందేశం ఏమిటంటే, గాయం ఎంత లోతైనప్పటికీ మనసు ధైర్యంగా ఉంటే ఆ గాయం ఒకరోజు గర్వంగా మారుతుంది అని చెప్పవచ్చు.
ఫ్రెండ్స్, ఇది చాలా అద్భుతమైనటువంటి దేశం అని చెప్పవచ్చు. ఎందుకంటే రువాండా ఒక రక్తపాతపు మడుగులా ఉన్నప్పటికీ దాని యొక్క చరిత్రను మళ్ళీ తిరిగి రాసుకుంది. ప్రపంచానికి ఒక ఆశ చూపించినటువంటి దేశంగా ఈరోజు ఉంది. ఈ వీడియోలో మనం చాలా అద్భుతమైనటువంటి విషయాలు తెలుసుకున్నాం. రువాండా చరిత్ర, 1994 జెనోసైడ్ నిజాలు మరియు జెనోసైడ్ తర్వాత అద్భుతమైనటువంటి పునర్నిర్మాణం, రువాండా ప్రజల జీవితం, సంస్కృతి, గొరిల్లాలు, సరస్సులు, నేషనల్ పార్కులు, ప్రపంచానికి ఎన్నో విషయాలు తెలియజేసే రువాండా యొక్క సంస్కృతి, జీవనశైలి ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి విషయాలుగా చెప్పవచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.